గుప్త నవరాత్రుల్లో ఈరోజు చివరి వారం అండి. తొమ్మిదవ రోజు వారాహి నవరాత్రుల్లో చివరి రోజు అన్నమాట. ఈరోజు శుక్రవారంతో పూజ ముగిసింది. తొమ్మిది రోజులు అలా చూస్తుండగానే అమ్మవారి సేవలోనే మిగిలిపోయాయి. తొమ్మిది రోజులు అప్పుడే అయిపోయా, గడిచిపోయాయా అనిపించాయి. చూస్తుండగానే ప్రతిరోజు ప్రతి నిమిషము ఎంతో ఆనందాన్ని ఇచ్చింది ఈ పూజ. సో ఈ రోజు శుక్రవారం కాబట్టి మనము అమ్మవారిని కదపకూడదు అని అనేసి రేపు మాత్రము శనివారం ఉదయం పూట మేము అమ్మవారికి ఉద్వాసన పలకడం జరుగుతుంది. శనివారం ఉదయం పూట అన్ని పూజలకెల్లా ఈ పూజ చాలా తక్కువ టైం తీసుకుంటుందండి. చాలా తక్కువ ఐటమ్స్ కూడా, కానీ మనకు చాలా సంతృప్తిని ఇస్తుంది. అంటే అన్ని పూజల కంటే ఈ పూజ చాలా ఈజీగా కూడా ఉంటుంది. మాకైతే చాలా బాగా అనిపించింది. అప్పుడే తొమ్మిది రోజులు గడిచిపోయాయా అమ్మ సేవలు అనిపించింది. సో వీలైన ఎవరైనా ఈ పూజకు కుల మతాలు అని ఏమి ఉండవండి, ఆడ మగ అని తేడా కూడా ఉండదు. ఒక్కసా ఒక్కసారి చేసి చూడండి వీలైన వాళ్ళు, కానీ చాలా చక్కగా అనిపిస్తుంది. ఒక సంవత్సరం చేస్తే మీకే మళ్ళీ వారాహి నవరాత్రులు ఎప్పుడు వస్తాయా, వచ్చిన తర్వాత అప్పుడే గడిచిపోయాయా అన్న సంతృప్తిని కూడా మనకు ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరైతే చేయండి, మేమైతే చేసాము. సో జై వారాహి అమ్మ. ఈ వారాహి అమ్మ పూజ కూడా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పిల్లలు కూడా చేయడం కూడా జరిగింది. ఈ పూజలో పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేయండి. మనము నవరాత్రులలో కాకుండా ఎప్పుడైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ అమ్మవారిని ప్రతిరోజు కూడా మనం ఫోటో పెట్టి ఉన్నంతలో చేసుకోవచ్చు. మనము ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు చేసిన తర్వాత ఉద్వాసన పలకాలి. కానీ ఈ రోజు మనకి ఈ రోజుకు తొమ్మిదో రోజు అవుతుంది, ప్లస్ మనకు శుక్రవారం కూడా అవుతుంది. కాబట్టి రేపు మనము అమ్మవారిని సాదరంగా ఉద్వాసన పలుకుదాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత. అస్సలు వదలడం లేదండి. అప్పుడే తొమ్మిది రోజులు అనిపించాయా, అయిపోయాయా అనిపిస్తుంది.